కానీ, పాత ఓటర్ కార్డు కానీ, ఇతర
అది పేరుకే పెద్ద ప్రభుత్వ హాస్పిటల్, సమస్యలు కోకలలు, అసలు స్పెషలిస్టులు ఉండరు, అధికారుల పర్యవేక్షణ జీరో. దీంతో అక్కడికి వెళ్లిన రోగులకు ఇబ్బంది తప్పడం లేదు. ఇంతకీ ఆ పెద్ద హాస్పిటల్ ఏది అనుకుంటున్నారా?
గాంధీ ఆసుపత్రిని వెంటాడుతున్న సమస్యలు, ఏ విభాగంలో చూసినా సమస్యలే. సరైన వైద్యం అందక రోగుల ఇక్కట్లు. హైదరాబాద్లోని పెద్ద ప్రభుత్వ ఆసుపత్రుల్లో గాంధీ ఒకటి. రోజుకు వేలాది మంది రోగులు అక్కడికి వస్తుంటారు. అయితే ఆసుపత్రిలో సమస్యలకు కొదవలేదు. వీల్ చైర్, స్పెషలిస్ట్ డాక్టర్లు లేకపోవడం, మెరుగైన వైద్యం అందకపోవడం, పరిపాలన అస్తవ్యస్తంగా మారడం, ఇవన్నీ రోగులకు కష్టతరంగా మారింది. మెరుగైన వైద్యం అందడం లేదు. పర్యవేక్షించాల్సిన అధికారులు అటువైపుగా చూడటం లేదు. దీంతో రోగులు అవస్థలు పడుతున్నారు. గాంధీ ఆసుపత్రిలో బ్లడ్ టెస్ట్ కోసం సెంట్రల్ ల్యాబ్ వద్ద భారీ క్యూ ఉంటుంది. అక్కడ కేవలం మెడికల్ ల్యాబ్ టెక్నీషియన్ విద్యార్థులు విధులు నిర్వహిస్తున్నారు. వారు రక్త నమూనాలు సరిగ్గా సేకరించకపోవడంతో కొన్ని రిపోర్టులు కరెక్ట్గా రావడం లేదు. మళ్లీ రక్తం తీయాలని చెప్తుండటంతో రోగులు ఇబ్బందులు పడుతున్నారు. మరోవైపు అత్యవసర పరిస్థితుల్లో వివిధ ప్రాంతాల నుంచి వచ్చే రోగులు నేరుగా క్యాజువాలిటీ వార్డుకు వస్తారు. ఇక్కడ జూనియర్ వైద్యులు, పీజీ వైద్యులు మాత్రమే చికిత్స అందిస్తున్నారు. ప్రొఫెసర్లు, అసిస్టెంట్ ప్రొఫెసర్లు ఉండకపోవడం వల్ల చికిత్సలో జాప్యం జరుగుతోంది. ఇటీవల మదర్ చైల్డ్ సెంటర్ను నిర్మించారు. అందులో వెయిటింగ్ హాల్ లేదు. దీంతో దూర ప్రాంతాల నుంచి వచ్చే గర్భిణీలు, అటెండెంట్లు ఇబ్బందులు తప్పడం లేదు. మెట్ల వద్దే ఉంటున్నారు. వెయిటింగ్ హాల్ కావాలని వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర నరసింహ దృష్టికి పలువురు తీసుకెళ్లారు. గతంలో ఓపీ విభాగంలో సాయంత్రం వేళలో కూడా వైద్య సేవలు అందేవి. ఇప్పుడు సాయంత్రం వాటిని మూసివేస్తున్నారు. ఒకవేళ ఆధార్ మర్చిపోయి ఆసుపత్రికి వస్తే వాళ్ల పనంతే. ఎందుకంటే ఆధార్ కార్డు ఉంటేనే ఓపీ చీటీ ఇవ్వాలనే నిబంధనలు పెట్టారు. రోగులకు కావాల్సిన వైద్యులు ఎక్కడ ఉంటారో తెలిపే సూచిక బోర్డులు కూడా లేవు. ఫార్మసీలో ఒకే కౌంటర్ ఉండడంతో భారీ క్యూ ఉంటుంది. దివ్యాంగులు, వృద్ధులు, నడవలేని స్థితిలో ఉన్న రోగులకు వీల్ చైర్ దొరకడం లేదు. రోగుల సెల్ ఫోన్లు తీసుకుని వారికి వీల్ చైర్ ఇస్తున్నారు సిబ్బంది. వీల్ చైర్ తెచ్చేంత వరకు సెల్ ఫోన్లు వారి వద్దే ఉంటాయి. కనీసం వీల్ చైర్ కూడా ఇవ్వడం లేదని వృద్ధులు వాపోతున్నారు. ఇకనైనా ఉన్నతాధికారులు సమస్యలపై దృష్టి పెట్టాలని రోగులు కోరుతున్నారు.
నాగార్జున సాగర్.